ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
మెదక్ జిల్లా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఆదేశాల మేరకు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ పాపన్నపేట మండలంలో భారీ వర్షాల వరద ముంపునకు గురైన పంట పొలాలను, రోడ్లను సోమవారం పర్యవేక్షించారు. అక్కడ రైతులతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వేలో మెదక్ కలెక్టర్కు వచ్చి పోతూ తూతూ మంత్రంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి వెళ్లినటువంటి విషయం తెలిసిందే అన్నారు. రైతు ప్రభుత్వం అని చెప్పుకునే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం యొక్క పథకాలైన ఫసల్ బీమా యోజన పథకాన్ని రాష్ట్రంలో అమలు చేసినట్లయితే రైతులకు ఆసరాగా ఉండేదని ఆయన తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి తన అధికార పీఠాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు తప్ప రైతులను పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు బీకొండ రాములు, మండల సీనియర్ నాయకులు శంకరన్న, బీజేవైఎం నాయకులు శ్రీరామ్ నరేష్, దుర్గాప్రసాద్, నాగేష్, మల్లేష్, ప్రభు, యేసు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పల్లి, ఇక్కడ వచ్చి కొత్త లింగాయపల్లి, ఇక్కడ వచ్చి కొడుపాక, ఇక్కడ నార్సింగ్ గ్రామాలం, బ్రాచ బాచారం, ఈ సీతానగరం గ్రామాలు మొత్తం పర్యటించడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్కరు చూస్తుంటే అరర ఘోష ఉంది. మనిషికి ఒక నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు ఇట్లా మొత్తం మునిగిపోయి అంటే అక్కడ చూస్తుంటే కనిపిస్తుంది మొత్తం ఇక అవి ఏం పనికిరావు. కాబట్టి మొన్ననే మనకు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన మెదక్ రావడం జరిగింది. మెదక్లో పర్యటించి కలెక్టర్ ఆఫీస్లో ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యగారు, నువ్వు రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసినావు, కానీ ఈ ఎకరానికి గింత ఇస్తాము, ఒక పదివేలు ఇస్తామా, ఇరవై వేలు ఇస్తామా అనేది కూడా ఎక్కడ ప్రకటన చేయలేవు. కాబట్టి ఒక్కొక్క రైతు నష్టపోయిన వాళ్లకు ఒక నలభై వేల రూపాయలు మీరు ఆర్థిక సాయం చేయాలని చెప్పి మేము బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఒక్క ఎకరాకు నలభై వేలు మీరు ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మీరు రైతు రాజ్యం, రైతు ప్రభుత్వం అని చెప్తున్నావు. కామారెడ్డిలో కూడా నువ్వు రైతు ప్రభుత్వం అని చెప్పినావు. కాబట్టి మీకు రైతుల గురించి తెలుసుకున్నావు, వెళ్ళిపోయినావు, కానీ ఏమీ హామీలు ఇవ్వలేవు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక్క ఎకరాకు నలభై వేలు ఇచ్చి ఆదుకోవాలని చెప్తున్నాం. మొన్న కూడా ఏది బోనస్ ఒక్క రూపాయి కూడా బోనస్ ఇప్పటికీ ఇవ్వలేవు రైతులకు. అరారా ఘోష ఏడుస్తున్నారు. ఆ యూరియా అంటావు, ఏదో ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద పెడతావు. అవి కాకుండా ఖచ్చితంగా రైతులను ఆదుకొని రైతుల పక్షాన నిలబడి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో దానికి కట్టుబడి ఉండి మీరు ఖచ్చితంగా నలభై వేల రూపాయలు, ఒక్క ఎకరాకు నలభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము బీజేపీ తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.